సమోసా చేసుకునే విధానం: ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని సో దానికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్ది అనమాట. తీసుకున్న తర్వాత చపాతీ ముద్ద కలిపేటప్పుడు మనం ఎలా అయితే కలుపుతామో అదే విధంగా మనము కలుపుకోవాలి పిండిని. చపాతీ చేసేటప్పుడు మెత్తగా రావాలంటే పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట. కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం కలపాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మనకి క్రిస్పీగా సమోసాలు వస్తాయన్నమాట. నేను చెప్పిన విధంగా సమోసాలు చేస్తే కనుక స్ట్రీట్ సైడ్లో ఏదైతే ఉంటుందో దానికి మించి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇలాగ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టఫ్ కోసం 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. చూసారు కదా, మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కర్రీ కట్ చేసిన విధంగా కాకుండా కొంచెం ఏనిలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి ఈ సమోసాలు. చూడండి, ఇలాగా తర్వాత కొంచెం కొంచెం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇవి ఈక్వల్గా అవన్నీ కూడా డివైడ్ అయిపోతాయి, సపరేట్ అవుతాయి అన్నమాట. సో 2 పెద్ద సైజు ఆనియన్స్కి మనం 2 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, అలాగే కొంచెం ఒక 3/4 స్పూను గరం మసాలా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మొత్తము ఇవంతా ఈవెన్గా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి, మొత్తం ఆనియన్స్కి పట్టే విధంగా. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తము ఇన్స్టెంట్గా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. సో స్టఫ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు సమోసాలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. చేసుకునే ముందు ఇంకొకసారి ఇంకొక 5 minutes కలిపేసుకోవాలి. మనం చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజు చపాతీలు అయితే సరిపోతాయి అన్నమాట, ముద్ద అనమాట. ఒక చపాతీని మనము 2 సమోసాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ముందైతే మనం చపాతీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి యాజ్ యూజువల్గా మనము. సో దాన్ని మనము చాక్తో సగం వరకు కట్ చేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా. సో దీన్ని మనము సమోసాలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, సమోసాలు ఎలా ఫోల్డ్ చేసుకుంటున్నానో. మధ్యలో నుంచి కట్ చేసుకుంటే కనుక మనకి సమోసా అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా. సో ఇందులో మనం స్టఫ్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని క్లోజ్ చేసుకోవడానికి మనం మైదా పిండి ఏమీ కలపవసరం లేదనమాట. చపాతీ అంచులు ఉంటాయి కదా, దాన్ని బయటికి లోపల జాగ్రత్తగా ఆనియన్స్ పెట్టేసి దాన్ని మళ్ళీ క్లోజ్ చేసుకోవడం అనమాట. ఈ ప్రాసెస్ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా సమోసా అనేది మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. చాలా బాగుంటాయి అనమాట ఇలా చేసుకుంటే. 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సమోసా మొత్తం కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. సో అన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు యాజ్ యూజువల్గా ఆయిల్ అనేది మనం వేడి చేసుకుంటాము. జనరల్గా ఆయిల్తో ఏమైనా మనం పిండి వంటలు చేసేటప్పుడు ఆయిల్ మరిగిందా లేదా అని చెప్పి మనం చెక్ చేసుకోవడానికి కోసము పైన ఇలాగ హ్యాండ్ పెడతానమాట నేను. ఆవిరి తగిలితే కనుక ఇంకా ప్రిపేర్ అయిపోయినట్టే. సో ముందైతే విఘ్నేశ్వరుని తలుచుకొని కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక్కొక్క ఉప్పు కళ్ళు తీసుకొని 3 టైమ్స్ తిప్పి మనము విఘ్నేశ్వరుని తలుచుకొని వేస్తానమాట. ఆయిల్కి సంబంధించిన ఏవి చేసినా కూడా అనమాట. అలాగే చేసేసిన తర్వాత ఇంకా 1 by 1 సమోసాలు మనము వేసుకొని దోరగా వేయించేసుకోవడం అనమాట. సమోసాలు వేయించేటప్పుడు ఏంటి అంటే ఆయిల్ మరిగినప్పుడు, బాగా మరిగినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలి.
అవి బాగా మరుగుతున్నప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టేయాలన్నమాట. సిమ్లో పెడితేనే అప్పుడు లోపల ఉన్న స్టఫ్ అనేది మనకి ఉడుకుతుంది బాగా అనమాట. మరీ హైలో వేపేయకూడదు. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టి వాటిని వేపుతూ ఉండాలన్నమాట. సో దానివల్ల లోపల స్టఫ్ కూడా మనకి బాగా ఉడికి సమోసా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలాగ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు సమోసాలు అనేది బాగా మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కళాయి కూడా ఇలా ఉన్న కళాయి తీసుకుంటే కనుక మనకు ఒకేసారి 4-5 పట్టేస్తాయి. సో ఇలాగ సమోసాలు మొత్తం కూడా మనము ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. క్లోజ్ చేసేటప్పుడు జాగ్రత్త క్లోజ్ చేసుకోవాలి, లేదంటే స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఇలాగ మొత్తం అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి అనమాట. నేను చెప్పిన విధంగా మీరు సమోసాలు కనుక ప్రిపేర్ చేస్తే కనుక మనకి స్ట్రీట్ సైడ్ అమ్ముతారు కదా ఆనియన్ సమోసాలు, దానికి మించిన టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు మా అబ్బాయి అయితే టేస్ట్ చూసి చూపిస్తాడనమాట. చాలా కరకరలాడుతూ ఉంటాయి అనమాట. మనము ఇక్కడ మైదా వేయాల్సిన అస్సలు అవసరమే లేదు. చూసారు కదా సమోసాలు అయితే చాలా ఆసంగా ఉన్నాయన్నమాట. మా అత్తయ్య కూడా ఇచ్చాను, చాలా బాగుందని చెప్పారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.